ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం చెందారు. రైసీతో పాటు అదే హెలికాప్టర్లో ప్రయాణిస్తున్న విదేశాంగ మంత్రి హోసేన్ అమీరబ్దుల్లాహియన్, తూర్పు అజర్బైజాన్ ప్రావిన్స్ గవర్నర్ మలేక్ రహ్మతీ కూడా మరణించినట్లు ఆ దేశ ప్రభుత్వ వార్తా సంస్థ ఐఆర్ఎన్ఏ ప్రకటించింది. హెలికాప్టర్ ప్రమాదంలో ఎవరూ బతికే అవకాశం లేదని తొలుత ప్రకటించిన ఐఆర్ఎన్ఏ కాసేపటికే రైసీ మరణించినట్లు ధృవీకరించింది. రైసీ మరణించడం ఇరానీయులను తీవ్ర ఆవేదనలోకి నెట్టింది.
ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ క్షేమంగా తిరిగి రావాలని యావత్ దేశం చేసిన ప్రార్థనలు ఫలించలేదు. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించినట్లు ఆ దేశ ప్రభుత్వ వార్తా సంస్థ ఐఆర్ఎన్ఏ వెల్లడించింది. రైసీతో పాటు అదే హెలికాప్టర్లో ప్రయాణిస్తోన్న విదేశాంగ మంత్రి హొస్సేన్ అమర్ అబ్దుల్లాహియన్, తూర్పు Azerbaijan province governor Malek Rahmati సహా అధికారులు మరణించినట్లు ఐఆర్ఎన్ఏ ప్రకటించింది. ఇరాన్ రాజధాని టెహ్రాన్కు వాయువ్యాన దాదాపు ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ప్రమాద స్థలాన్ని గుర్తించిన వెంటనే ఇరాన్ త్రివిధ దళాలు శరవేగంగా సహాయ చర్యలు చేపట్టాయి. సోమవారం ఉదయం ఘటన జరిగిన ఖచ్చితమైన ప్రదేశాన్ని ఇరాన్ రెడ్ క్రీసెంట్ సొసైటీ గుర్తించింది. ప్రమాదంలో హెలికాప్టర్ పూర్తిగా ధ్వంసమైందని, అందులో ఎవరూ బతికే అవకాశం లేదని తొలుత ప్రకటించారు. కాసేపటికే అధ్యక్షుడి మరణ వార్తను ఇరాన్ మీడియా ధృవీకరించింది. హెలికాప్టర్ శకలాల దృశ్యాలను మీడియా ప్రసారం చేసింది. అధ్యక్షుడు ప్రయాణిస్తోన్న హెలికాప్టర్ ఆచూకీ తెలియడం లేదనే విషయం తెలియగానే ఇరాన్ త్రివిధ దళాలు రంగంలోకి దిగాయి. ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా గాలింపు చర్యలకు తీవ్ర ఆటంకం కలిగింది. అయినప్పటికీ రైసీ ఆచూకీ కోసం ప్రత్యేక దళాలు విశ్వ ప్రయత్నాలు చేశాయి. పొగమంచు, వర్షం సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలిగించాయి. తూర్పు అజర్బైజాన్ రాష్ట్రంలోని వర్జాఖాన్ నగరానికి సమీపంలో ఉన్న అడవుల్లో సైనిక బలగాలు ముమ్మర గాలింపు కొనసాగించాయి. మరోవైపు ఐఆర్సీఎస్ తమ నలభై ఆరు మెరుపు దళాలను రంగంలోకి దించింది. ఈ సహాయ చర్యలు కొనసాగుతుండగానే ఇబ్రహీం రైసీ మరణ వార్త వెలువడింది. హెలికాప్టర్ క్రాష్ ల్యాండింగ్ అయిందని, హెలికాప్టర్ కూలిన ప్రాంతం మొత్తం కాలిపోయిందని తెలిపింది. ఇబ్రహీం రైసీ ప్రయాణిస్తోన్న హెలికాప్టర్ ఆదివారం ఓ అటవీ ప్రాంతంలో ప్రమాదానికి గురైంది. ఇరాన్, అజర్బైజాన్ దేశాల సరిహద్దుల్లో కిజ్ కలాసి, ఖోదావరిన్ అనే రెండు డ్యాంలను అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హం అలీయేవ్తో కలిసి రైసీ ఆదివారం వాటిని ప్రారంభించారు. ఇరాన్ విదేశాంగ మంత్రి హొస్సేన్ అమర్ అబ్దుల్లాహియన్ తూర్పు Azerbaijan province governor, Tabriz province ఇమాంలతో కలిసి తబ్రీజ్ పట్టణానికి హెలికాప్టర్లో ప్రయాణమయ్యారు. మరో రెండు హెలికాప్టర్లు వెంట బయలుదేరాయి. జోల్ఫా నగర సమీపంలోకి రాగానే రైసీ ప్రయాణిస్తోన్న హెలికాప్టర్ ప్రతికూల వాతావరణం కారణంగా కుప్పకూలింది.
రైసీ రెండు వేల పదిహేడులో దేశాధ్యక్ష పదవికి పోటీ చేసి హసన్ రౌహానీ చేతిలో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో న్యాయ వ్యవస్థ అధిపతిగా బాధ్యతలు చేపట్టారు. రెండో ప్రయత్నంలో రెండు వేల ఇరవై ఒకటిలో దేశాధ్యక్షుడిగా ఆయన ఎన్నికయ్యారు. ఇరాన్ సుప్రీం నేత అయతొల్లా ఖమేనీకి వారసుడిగా అందరూ రైసీని చూస్తుంటారు. తాను నమ్మిన సిద్ధాంతాలను ఎట్టి పరిస్థితుల్లోనూ విడనాడడని ఆయనకు పేరుంది. కాగా ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న వేళ ప్రస్తుత హెలికాప్టర్ ప్రమాదం చోటు చేసుకోవడంపై పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఖమేనీ, రైసీల ఆదేశాలతో ఇజ్రాయెల్పై ఇరాన్ బలగాలు గత నెలలో డ్రోన్లు, క్షిపణులతో దాడి చేశాయి.